Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చింతపండు చట్నీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అన్నంలోకి, దోశ, చపాతీ ఎందులోకైనా టేస్టీగా ఉంటుందండి. చేయడం చాలా సింపుల్, ఇది ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ చింతపండు చట్నీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి పావు కప్పు దాకా పల్లీలను వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ఈ పల్లీలని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ మారాయి చూడండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని అదే ప్యాన్లోకి పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కారం తగినట్టుగా పచ్చిమిర్చిని తొడిమెలు తీసుకొని క్లీన్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చట్నీలోకి కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. చూడండి, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నిటినీ పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న పల్లీలను వేసుకొని ముందుగా ఈ పల్లీలు మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, 7-8 పొట్టు తీసిన వెల్లుల్లి, జీలకర్ర, రుచికి తగినంతగా ఉప్పును వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అరగంట ముందుగా నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్తో సహా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీకు కనుక గట్టిగా అయింది అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ చట్నీలో పోపు కోసము స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత 7-8 కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 3-4 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును వేసుకొని అన్నిటినీ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకొని అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న chutney ఉంది కదా, ఆ చట్నీలోకి వేసుకొని కలుపుకున్నారంటే chintapandu chutney రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మరి ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.